రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ యేసయ్యా తండ్రి, నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని శరేబుల చేత కెరేబుల చేత నిత్యము ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఉదయ కాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయం వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మా ప్రయాణాలలో మా ప్రయత్నాలలో ప్రతి విషయంలో మీరు తోడై ఏ అపాయము ఆటంకము రాకుండా క్షేమముగా మమ్మల్ని నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. అవును యేసయ్య, యోబు ఎన్నో కష్టాలు అనుభవించాడు తండ్రి. ఆయన అందరి చేత దూషించబడ్డాడు. చివరికి భార్య పిల్లలు కూడా దూషించారు. కానీ ఆయన నీతిని వదలలేదు. నీ అందు విశ్వాసము వదలక స్థిరంగా ఉన్నాడు కాబట్టే తండ్రి ఆయన కోల్పోయినవన్నీ మీరు రెట్టింపుగా ఆయన ఆశీర్వదించారు, దీవించారు యేసయ్య. తండ్రి, మేము కూడా అలాంటి విశ్వాసము కలిగి తండ్రి అన్నీ కోల్పోయినను నీ యందు మేము నిలకడగా ఉన్నట్లయితే దేవా, మొదటగా మా స్థితి కొద్దిగా ఉండినను నీవు మహాభివృద్ధి కలగజేసే గొప్ప దేవుడవుగా మాకున్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. వారి యొక్క ప్రార్థన అవసరతలేంటో తండ్రి మీకు తెలుసు గనక, వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు గనుక తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. వారి ప్రార్థన అవసరతలు మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉండి ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే లేవనెత్తండి యేసయ్య. తండ్రి, ఏ పని చేసినా విజయము పొందుకోలేక నిరాశ నిస్పృహలో ఉన్నట్లయితే తండ్రి దేవా మీరు లేవనెత్తండి యేసయ్య. నిరాశ నిస్పృహలు దుఃఖం నుండి తండ్రి వారిని ఓదార్చి తండ్రి వారి కుటుంబాలలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, రక్షణ మారు మనసు లేక ఉన్నారేమో యేసయ్య, రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి, మంచి ఆరోగ్యంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా తండ్రి, నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై క్షేమముగా తండ్రి నడిపించండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి యేసయ్య. మేము పడుకొనిచుండగా తోడై ఉండండి. మా చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచండి. దుష్టులు, దుర్మార్గు, సాతాను సాతాను సంబంధులు వేస్తే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకుని వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.